గాక. మరి కొట్రుపల్లి అనే ఈ ప్రాంతానికి దేవుడు మమ్మల్ని తోడుకొచ్చిన విధానాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఈ ప్రాంతంలో మరి అడుగు పెట్టడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి వందనాలు. మరి దేవుడు చెప్పాడు, అడుగు పెట్టు, ప్రతి స్థలాన్ని ఆశీర్వదిస్తాను.
ఆమేన్.
సేవకులుగా మరి ఈ ప్రాంతంలో మరి ఎవాంజలిస్టులుగా ఒక ప్రాంతంలో అడుగు పెడుతున్నాం. మరి ఎంతోమంది ఎవాంజలిస్టులుగా, మిషనరీస్గా తమ కాలు పెట్టి ఎన్నో ప్రాంతాలను మార్చారు. మరి దేవుని కృపను బట్టి ఈ ప్రాంతంలో అడుగు పెట్టడానికి మరి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. మరి దేవుని ప్రేమను ఇతరులకు పరిచయం చేయాలి, దేవుని ప్రేమను ఇతరులకు తెలియచేయాలి అని చెప్పేసి మేము సూప్ సోప్ సాల్వేషన్ అంటే, సూప్ అంటే ఏదైనా తాగేది, సోప్ అంటే వాళ్ళు ఉతుక్కునేది కానీ వాళ్ళకి బట్టలు కానీ, సాల్వేషన్ అంటే రక్షణ. వాళ్ళకి ముందుగా మేము ఏదైనా ప్రేమతో వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా మేము ఇతరులకు సువార్త ప్రకటించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఈ ప్రాంతానికి వచ్చాం.